నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు మన వీడియోలో అండి నిజంగా జరిగిన ఒక సంఘటన గురించి మనం తెలుసుకోబోతున్నామండి. ఒక శక్తివంతమైన ఒక యోగిని పేరండి. ఆవిడ పేరు అనుకున్న తర్వాత నాకు నిజంగా అక్క నాకు మూడు రోజులలో తొంభై లక్షల రూపాయలు నాకు ఇల్లు వెతుక్కుంటూ వచ్చాయక్క అని చెప్పి ఆవిడ చెప్పినప్పుడు నేను నమ్మలేదండి. ఆవిడ నిజంగా జరిగిన ఒక విషయాన్ని నాకు కళ్ళకి కట్టినట్టుగా చెప్పారండి. మీరు ఆ జరిగిన విషయం జరిగి తెలిస్తే ఇంత అద్భుతం జరుగుతుందా అని అనిపిస్తుంది మీకు కూడా. ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. వాళ్ళు కూడా తెలుసుకొని మీరు పంపించిన వాళ్ళలో కనీసం ఒక్కళ్ళకైనా సరే మన వీడియో ప్రయోజనంగా ఉంటే అంతకంటే కావాల్సింది ఏముందండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మూడు రోజుల్లో తొంభై లక్షల రూపాయలు ఇల్లు వెతుక్కుంటూ వచ్చిన నిజం అని అంటే ఒక ఆవిడకి జరిగిన విషయం అండి. అంటే ఒక శక్తివంతమైన ఒక యోగిని పేరండి. ఇంతకుముందు ఒక దేవత పేరు కూడా మనం తెలుసుకున్నాము. అలాగే మనకి ఒక యోగిని పేరండి ఒక ఆవిడ మనకు తెలియచేశారనమాట. ఇది మీ వీడియోలో కూడా చెప్పండి అక్క అని చెప్పినప్పుడు నేను నిజంగా ఆవిడకి జరిగిన విషయాన్ని తెలుసుకొని మీకు అందరికీ తెలియజేస్తున్నాను అనమాట. చాలా శక్తివంతమైన ఒక యోగిని పేరండి. మనం ఎలాగైతే కనుక వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటున్నాము, ఏంజల్ నెంబర్స్ గురించి తెలుసుకుంటున్నాము, స్విచ్ వర్డ్స్ గురించి తెలుసుకుంటున్నాము, అలాగా ఈ యోగిని పేరు కూడా అండి అనుకున్న తర్వాత నాకు మూడు రోజుల్లోనే మంచి రిజల్ట్ కనిపించింది అక్క అని చెప్పి ఆవిడ చెప్పిందండి. నిజంగా అండి మనందరికీ మనందరము ఎందుకు కష్టపడుతున్నామండి, రోజు కూడా ఎందుకు కష్టపడుతున్నాం? డబ్బు కోసమే. ఆ డబ్బు లేనిదే మన జీవితంలో బతకడం అనేది చాలా కష్టం. అందువల్ల డబ్బు కోసం పో పోరాడుతూ ఉంటాం మనం. నిజంగా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. మనం అనుకున్న సమయానికి అనుకున్నంత డబ్బు కూడా మన చేతికి దొరకకపోవచ్చు. మన హార్డ్ వర్క్ తగిన ఫలితం అనేది మనకు దొరక దొరకకపోవచ్చు. నిజంగా డబ్బు సంపాదించడంలో రెండు విధాలు ఉన్నాయండి. అందులో ఏ ఒకటి ఏంటి అని అంటే, ఒకటి యాక్టివ్గా ఉండే ఒక ఇన్కమ్ అండి. అంటే ఒక రెగ్యులర్గా ఎవరైనా సరే ఒకళ్ళు వ్యాపారం చేస్తున్నారు, ఒక పూల వ్యాపారం కానీ కూరగాయల వ్యాపారం కానీ చేస్తూ ఉన్న వాళ్ళు రోజు పనికి వెళితేనే వాళ్ళకి డబ్బు అనేది వస్తుందన్నమాట. అంటే అంటే అలా ఉండేదాన్ని మనం యాక్టివ్ ఇన్కమ్ అని అంటాం. అది కాకు అలా కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ అండి. అంటే మనకి కొంత మనకి ఆస్తులు పాస్తులు చేర్చిపెట్టుకొని అద్దులు రావటం, నెల నెల అద్దులు రావటం, బిజినెస్లో లాభాలు రావటం, మనం పని చేసినా చేయకపోయినా సరే ఇన్కమ్ అనేది వస్తూ ఉంటుంది చూసారా. అలా రావడాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అని అంటారు. ఇన్కమ్ యాక్టివ్గా యాక్టివ్ ఇన్కమ్ అని కానీ ప్యాసివ్ ఇన్కమ్ అని కానీ ఈ రెండు కూడా, యాక్టివ్ ఇన్కమ్ అనేది మనం కష్టపడితేనే వస్తుంది. కానీ ఇలాంటి ప్యాసివ్ ఇన్కమ్ లాంటివి కనుక మనకి రావాలి అని అంటే కొన్ని పరిహారాలు, కొన్ని దేవతల పేర్ల మూలంగా కూడా మనకి జరుగుతుంది అనే ఒక నమ్మకాన్ని నేను తెలుసుకున్నానండి. ఇంకా ఈ యోగిని పేరండి, నిజంగా మనకి లక్ష్మీదేవులలో మొత్తం ఇరవై ఏడు అవతారాలు ఉన్నాయండి. అందులో ఈ యోగిని కూడా ఒక దేవత అనమాట. అలాంటి ఒక దేవత పేరు నాకు ఒక ఆయన చెప్పారక, ఒక మహా ఋషి అండి, ఆయనకి తెలిసిన ఒక ఆవిడ ఒక ఆయన చెప్పారు అని చెప్పి ఆవిడ చెప్పిందనమాట. అది కూడా ఎలాంటి సమయాల్లో తను అనుకుంది అని అంటే అండి, నిజంగా వాళ్ళ ఆయన చాలా వరకు కూడా ఫారెన్లో వర్క్ చేస్తూ ఉన్నారు. చాలా మంచి ఇన్కమ్ అండి అతనికి కూడా. అలాంటి ఒక ఇన్కమ్ వచ్చినప్పుడు వాళ్ళు చాలా వరకు కూడా దుబారాగా, చాలామంది ఏం చేస్తారంటే ఇన్కమ్ వస్తుంది కదా అని చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఒక నెలకు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు సంపాదించగలిగే ఒక శక్తి ఉన్న ఒక వ్యాపారం అనమాట వాళ్ళది. అంత మనీ వచ్చినప్పుడు వాళ్ళు చాలా వరకు కూడా వేస్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. వేస్ట్ చేసేసి అవసరానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం, పెళ్ళి తన కూతురు పెళ్ళికి సమయానికి డబ్బు లేకపోవటం, వాళ్ళ నాన్నగారికి హెల్త్ పరంగా డబ్బులు లేకపోవడం, అలాంటి సమయాల్లో కొన్ని అప్పులు చేసి చేయాల్సిన పరిస్థితి. అలా కాకుండా అండి, ఇంకా అంతేకాకుండా ఆ తర్వాత ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటం, ఆ పిల్లలకి కావాల్సిన ఖర్చులు అనేవి తీర్చడం కోసం వాళ్ళు కొన్ని అమౌంట్ అనేది రెడీ చేయటం కోసం ఏం చేయాలో వాళ్ళకి తెలియలేదండి. అలాంటి సమయంలో వాళ్ళకి వాళ్ళ తాతల కాలంలో ఇచ్చిన ఒక పొలం అనేది ఉందన్నమాట. ఆ పొలాన్ని అమ్మితే కొంత డబ్బు వస్తుందని వాళ్ళకి తెలుసు. వాళ్ళకున్న ఒకే ఒక ఆస్తి అదొక్కటేనండి మిగిలింది. మిగతా అంతా కూడా వాళ్ళు దుబారా ఖర్చుల వల్ల, అనవసరమైన ఖర్చుల వల్ల వాళ్ళు ఎమో ఆస్తులన్నీ కూడా వేస్ట్ చేసేసారనమాట. ఇంకా ఈ పొలాన్ని కనుక ఎవరైనా సరే, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి అమ్మకానికి పెట్టారు, అమ్మ అమ్మకం అమ్మకం అయిపోతే బాగుంటుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాంటి సమయంలో అండి సడన్గా అంటే ఇన్ని అప్పుల బాధలు పడుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక రెండు రెండు మూడు రోజుల క్రితం ఒక పెద్ద ఆయన చెప్పిన ఒక విషయం అండి. ఈ యోగిని దేవత పేరు అనుకోండమ్మా, మీరు రోజు కూడా అనుకోండి ఒక ఐదు నిమిషాల పాటు అని అన్నారండి ఆయన. అన్న తర్వాత ఈవిడ ఏం చేసింది అని అంటే, ఇట్లాగా నాకు ఉన్న ఆస్తి అదొక్కటే, ఆ ఆస్తి పొలాన్ని కనుక నేను అమ్మగలిగితే చాలు అని చెప్పి ఆవిడ అనుకొని ఆ యోగిని దే ఆ దేవత పేరు అనుకోవడం అనేది మొదలు మొదలుపెట్టారండి. ఒక మూడు రోజుల పాటు అనుకుందంటండి. అనుకున్న తర్వాత తనకి సడన్గా ఎక్కడో ఒక దూరాన ఉన్న ఒక నూట యాభై కిలోమీటర్ల దూరాన ఉన్న ఒక అతన్ని ఆ చోటు కొనడం కోసం ఆ దేవత పంపించడం అనేది జరిగిందండి. ఇంకా వాళ్ళు వచ్చారు, బేరమాడారు. వాళ్ళకి ఆ పొలం అనేది తొంభై లక్షల విలువ చేసే పొలం అండి అది. అంత అంత అమౌంట్ పోతుందని కూడా వాళ్ళు అనుకోలేదు. కనీసం వాళ్ళు ఒక నలభై లక్షలు నలభయో యాభయో వస్తుందని అనుకున్నారు. ఆ దేవత మహత్యం చూసారండి. ఇలాగ అనుకున్న తర్వాత వాళ్ళు ఇన్ని బాధలు పడుతున్నారు, ఈ సమయానికి ఈ డబ్బు అందాలి అని చెప్పి ఉందన్నమాట. అలాగా ఒక అతను కొనడానికి వెళ్ళాడు. ఈ రిజిస్ట్రేషన్ కూడా పెట్టుకుందాము ఇంకొక రెండు రోజుల్లో అని చెప్పేసి అని అన్నారండి. అనేసేసి వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చారు కొంత డబ్బు. అడ్వాన్స్ ఎంత, ఒక ఇరవై లక్షలు వాళ్ళ చేతికి ఇచ్చాడనమాట. ఇచ్చేసేసి వెళ్ళిపోయాడండి. ఇంకా తర్వాత ఏమైంది అని అంటే వాళ్ళు అన్నట్టుగానే రెండు రోజులు అయిపోయింది, మూడు రోజులు అయిపోయింది. అతను వాళ్ళు ఇంకా కూడా మళ్ళీ ఫోన్ చేయలేదనమాట. ఏంటి స్వామి ఇట్లాగ అయిపోయిందని ఆ పెద్ద ఆయన వెళ్ళి కలిసిందనమాట. అమ్మ లేదు ఆయన వస్తారు, మీరు వెయిట్ చేయండి అని చెప్పి. సరే ఇంతలోపు ఈ ఈవిడ అనిందంటే వాళ్ళ హస్బెండ్తో, ఏమండి ఇలాగ అడ్వాన్స్ ఇచ్చారు కదా, ఆ డబ్బుతో మనం ఏం చేద్దాము అని అంటే కొంత బంగారం అనేది కొందాము, బంగారం రేట్ అనేది పెరుగుతుంది కదా అని చెప్పేసి. ఇది జరిగింది ఎప్పుడు అని అంటే అండి ఒక ఐదారు సంవత్సరాల క్రితం అనమాట. అప్పుడు ఆ టైంలో వాళ్ళు ఇచ్చిన అడ్వాన్స్ డబ్బుతో వాళ్ళు ఏం చేశారంటే తన ఖర్చులు అప్పులు అన్నీ పోగా కొంత బంగారం కొనుక్కోవడం, ఆ సమయంలో ఆ బంగారం అనేది పెరగడం, కొంచెం కొంచెంగా వాళ్ళకి ఆ బంగారం ఇలాగా ఈ దేవత యోగిని పేరు అనుకుంటే మనకి రావాల్సిన డబ్బు రావటం మాత్రమే కాకుండా అండి చక్కగా బంగారము, కార్లు, బంగ్లాలు కొనుక్కొని లైఫ్లో సెటిల్ అయిపోయారండి. ఆ తర్వాత కొన్ని రోజులు అయినా కూడా అతను రానే రాలేదండి. ఆ ఇరవై లక్షల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళకి తెలియదు. అతను ఎవరి మూలంగా వచ్చాడో అతను అసలు ఆ అంతుబంతు లేదండి. ఇంకా ఆ తర్వాత ఆ చోటుని అమ్ముకోవడం, ఒక తొంభై లక్షల రేటు వరకు కూడా ఆ చోటు పోవడం, ఇంకా మంచి వాళ్ళ లైఫ్లో ఇంకా సెటిల్ అయిపోవడం. ముందు ఈ డబ్బు అనేది ఎలా వచ్చిందో కూడా తెలియకుండా ఒక అద్భుతం అనేది చేసిందండి ఆ దేవత అనమాట. ఇంకా ఆ దేవత పేరు అనేది మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, విక్తమ్నా. విక్తమ్నా అనే డిఫరెంట్గా ఉంటుందండి ఈ యోగిని పేరండి విక్తమ్నా. నిఖిత అనే ఒక దేవత దేవత పేరు ఇంతకుముందు మనం ఎలా అయితే కనుక తెలుసుకున్నామో అలాగే విక్తమ్నా అనే ఈ దేవత పేరండి. అంటే ఈవిడ ఒక యోగిని అనమాట. ఆవిడ పేరు కనుక రోజు కూడా ఉదయాన్నే లేవగానే బ్రహ్మముహూర్తంలో అనుకున్నా సరే, మీరు మధ్యాహ్నం కానీ రాత్రిపూట కానీ ఎప్పుడైనా సరే రోజు కూడా ఒక మూ ఒక ఐదు నిమిషాల పాటు అనుకోండి. నిజంగానే మూడు రోజుల్లోనే మీరు ఏ విషయం గురించి అయితే చేస్తున్నారో అందుకు పది రెట్ల లాభాన్ని తీసుకురాగలిగే శక్తివంతమైన యోగిని పేరండి. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. విక్తమ్నా ఈవిడ పేరు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.